రావణుడితో యుద్ధం చేయడానికి శ్రీరాముడు శ్రీలంక చేరుకున్నప్పుడు ఆయన వద్ద ఒక భారీ వానర సైన్యం ఉంది అనంతరం దానితో అతను యుద్ధంలో గెలిచాడు అయితే ఈ యుద్ధం అనంతరం వానర సైన్యం ఏమైంది ఎక్కడికి వెళ్ళింది అనేది చాలామందికి తెలియదు లంకలో రావణుడితో యుద్ధంలో గెలిచిన తర్వాత శ్రీరాముడి భారీ వానర సైన్యం ఎక్కడికి వెళ్ళిందని మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా ఇంతకీ ఆ సైన్యం యుద్ధం తర్వాత ఎక్కడికి వెళ్ళింది మరో యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదు ఈ సైన్యం ఎలా అదృష్టమైందో ఇప్పుడు తెలుసుకుందాం రావణుడిపై యుద్ధానికి వెళ్ళిన శ్రీరాముని సైన్యం ఉంది అది బహుశా ఇంతకు ముందెన్నడూ యుద్ధం చేయలేదు వారికి యుద్ధంలో పెద్దగా ప్రావీణ్యం కూడా లేదని శ్రీరామాయణం ప్రకారం తెలుస్తుంది నిజానికి ఈ సైన్యం హడావిడిగా ఏర్పడింది రావణుడు మొదట ఈ సైన్యాన్ని ఎగతాళి చేశాడు అయితే ఈ యుద్ధంలో రావణుడి సైన్యాన్ని వానరుడు విజయవంతంగా ఎదురించి గెలిచారు అయితే ఈ అద్భుత విజయం తర్వాత వానర సైన్యం ఏమైందో ఎవరికి తెలియదు రాముడు యుద్ధం చేయడానికి లంక చేరుకున్నప్పుడు రావణుడి బలమైన సైన్యంపై యుద్ధం ప్రారంభించినప్పుడు అతని సైన్యంలో వానరులు మాత్రమే ఉన్నారు ఈ సైన్యం ఎక్కువగా రాముడు మరియు లక్ష్మణులచే ప్రారంభించారు యుద్ధంలో విజయం సాధించిన తర్వాత ఈ భారీ సైన్యం ఎక్కడికి వెళ్ళింది వారి ప్రస్తావన తర్వాత ఎందుకు రాలేదు వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు రావణుడి మధ్య జరిగిన యుద్ధంలో వానర సైన్యం ముఖ్యమైన పాత్ర పోషించింది తర్వాత అతను అయోధ్యకు వచ్చినప్పుడు వానర సైన్యం ఏమైంది ఈ వానర సైన్యానికి నాయకత్వం వహించిన ఆ కాలంలోని గొప్ప యోధులు సుగ్రీవుడు అంగదులు ఏమయ్యారు రామాయణంలోని ఉత్తరకాండలో సుగ్రీవుడు లంక నుండి తిరిగి వచ్చినప్పుడు శ్రీరాముడు అతన్ని కిష్కిందకు రాజుగా చేశాడు కుమారుడు అంగదుడు యువరాజు అయ్యాడు వీరిద్దరూ కలిసి అక్కడ చాలా సంవత్సరాలు పాలించారు శ్రీరాముడు రావణ యుద్ధానికి సహకరించిన వానర సైన్యం సుగ్రీవుడి వద్దే కొన్నాళ్ళు ఉండిపోయింది కానీ దీని తర్వాత అతను బహుశా పెద్ద యుద్ధం చేశాడు అయితే ఈ వానర సేనలో ముఖ్యమైన పదవులు పొందిన వారందరూ ఖచ్చితంగా కిష్కిందలో ముఖ్యమైన బాధ్యతలు నిర్వర్తించారు వానర సైన్యానికి ముఖ్యమైన కృషి చేసిన నల్ నిల్ సుగ్రీవుడి రాజ్యంలో చాలా సంవత్సరాలు మంత్రి పదవిని నిర్వహించగా యువరాజు అంగదుడు మరియు సుగ్రీవుడు కలిసి కిష్కింద రాజ్యాన్ని విస్తరించారు కిష్కింద నేటికి ఉండడం గమనార్హం కిష్కింద కర్ణాటకలోని నది ఒడ్డున ఉంది ఇది బల్లారి జిల్లాలో వస్తుంది ప్రపంచ ప్రసిద్ధి చెందిన హంపి పక్కనే ఉంది దాని చుట్టూ ప్రకృతి అందాలు వెదజల్లుతున్నాయి నేటికి కిష్కింద చుట్టూ రాముడు లక్ష్మణుడు నివసించిన అనేక గుహలు మరియు ప్రదేశాలు ఉన్నాయి ఈ గుహలోపల చాలా నివాస స్థలం ఉంది కిష్కింద చుట్టూ ఒక పెద్ద ప్రాంతంలో దట్టమైన అడవి ఉంది దీనిని దండకారణ్య ఫారెస్ట్ అంటారు ఇక్కడ నివసించే గిరిజనులను వానర్ అని పిలుస్తారు అంటే అడవిలో నివసించే ప్రజలు రామాయణంలో కిష్కింద సమీపంలో పేర్కొనబడిన ఋష్యాముఖ పర్వతం ఇప్పటికీ అదే పేరుతో తుంగభద్రా నది ఒడ్డున ఉంది ఇక్కడే హనుమంతుని గురువు మాతాంగి ఋషి ఆశ్రమం ఉంది సీతమ్మను రావణుడు బంధించి లంకలో ఉంచబడిందని నిర్ధారించబడినప్పుడు శ్రీరాముడు హనుమంతుడు సుగ్రీవుల సహాయంతో వానర సైన్యాన్ని ఏర్పాటు చేశాడు లంక వైపు బయలుదేరారు తమిళనాడు సుదీర్ఘ తీర ప్రాంతాన్ని కలిగి ఉంది ఇది దాదాపు వెయ్యి కిలోమీటర్ల కొడికరై బీచ్ వేలంకనికి దక్షిణంగా ఉంది తూర్పున బంగాళాఖాతం దక్షిణాన పాక్ జలసి సరిహద్దులుగా ఉంది ఇక్కడ శ్రీరాముని సైన్యం కొడికరై వద్ద తన సైన్యాన్ని సమీకరించి సంప్రదింపులు జరిపింది అదే వానర సైన్యం మళ్ళీ రామేశ్వరం వైపు నడిచింది ఎందుకంటే మునుపటి ప్రదేశం నుండి సముద్రం దాటడం కష్టం శ్రీరాముడు రామేశ్వరం కంటే ముందు సముద్రంలో ఒక స్థలాన్ని గుర్తించారు అక్కడ నుండి సులభంగా శ్రీలంక చేరుకోవచ్చు దీని తర్వాత విశ్వకర్మ కుమారులు నల మరియు నీల్ సహాయంతో వానరులు వంతెలను నిర్మించడం ప్రారంభించాయి వానర సైన్యంలో వివిధ కోతుల సమూహాలు ఉండేవి ప్రతి సమూహానికి ఒక కమాండర్ ఉండేవాడు దీనినే యుతపతి అని పిలిచేవారు యువత అంటే మంద లంకపై దాడి చేసేందుకు వానర సైన్యాన్ని ఋషుల సైన్యాన్ని ఏర్పాటు చేసింది సుగ్రీవుడు ఈ వానర సేన గుమిగూడిందని చెబుతారు ఈ సంఖ్య దాదాపు లక్ష వరకు ఉండేది ఈ సైన్యం శ్రీరాముని సమర్థవంతమైన నిర్వహణ మరియు సంస్థ యొక్క ఫలితం భారీ వానర సైన్యం అనేది కిష్కింద కోల్ బీల్ ఎలుగుబంటి మరియు అటవీ నివాసుల మొదలైన చిన్న రాష్ట్రాల చిన్న సైన్యాలు శ్రీరాముని సేనలో కలిశాయి లంకను ఆక్రమించిన తర్వాత ఈ భారీ వానర సైన్యం మళ్ళీ వారి వారి రాజ్యాలకు వెళ్ళినట్లు నమ్ముతారు ఎందుకంటే పట్టాభిషేకం తర్వాత అయోధ్య రాజ్యసభలో లంక కిష్కింద మొదలైన దేశాలను స్వాధీనం చేసుకోవాలన్న ప్రతిపాదన రాముడు తిరస్కరించాడు ఈ వానర సైన్యం కూడా రాముని పట్టాభిషేకం కోసం అయోధ్యకు వచ్చినట్లు చెబుతుంటారు